ప్రియమైన సహోదరి సహోదరులారా, పెద్దలారా, అధికారులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు శుభాభివందనాలు. దేవుడు ప్రేమించి తన దయా సంకల్పమును బట్టి ఈ ఉదయకాలము 8వ దినమందు 5వ నెల దేవుడు తన ఉన్నతమైన ఉద్దేశమును బట్టి నీతో నాతో మాట్లాడాలని, ముచ్చటించాలని, మన జీవితమునకు సరిపడా అనగా ఈరోజే నీవు నేను మన పితరుల వలె ఆయన వాగ్దానమును చేయబట్టుకొని ఆయన కొరకు నిలబడవలసిన వారముగా ఉండుట కొరకు ఆయన మాట్లాడ తెగిస్తున్నాడు. చెవిగలవాడు వినుగాక. వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథము Hebron calendar నుండి యెషయా గ్రంథము 43:2. నీవు జలములో నుండి దాటి, నీవు జలములో నుండి వడి దాటునప్పుడు నీకు నేను తోడయ్యుందును. నదిలో నుంచి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లవు. నీవు అగ్నిజ్వాలల మధ్య నడుస్తున్నప్పుడు అవి నిన్ను కాల్చవు. జ్వాలలు నిన్ను కాల్చవు. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు. దయగలిగిన దేవా, కనికరమందు ఐశ్వర్యము కలిగిన ప్రభువా, మహిమ ఘనత ప్రభావములు కలిగిన తండ్రి, నీకు వందనాలు. మా పితరుడైన యాకోబును మీరు జ్ఞాపకం చేసుకున్నారు. యాకోబును జ్ఞాపకం చేసుకొని దయగలిగిన తండ్రి ఈ సంగతులను రాయిచున్నారు. అయితే యాకోబు, నేను నిన్ను సృజించిన వాడను, నేను యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడును ఇలాగు నేను సెలవిచ్చున్నాను. ప్రభువా, మీరు సృష్టికర్త, మాటిచ్చి తప్పన దేవుడు. ఎన్నో ఇరుకు, ఇబ్బంది, దేవ అనాలోచనలు, ఎన్ని సంగతులు నదులు గుంట లోకములో పోవాల్సిన పని, దేవా అగ్ని మధ్యలో నుంచి పోవాల్సిన పరిస్థితి. మీరు తోడై ఉండకపోతే మా జీవితం ఎప్పుడు ఈ మార్గంలో రాలిపోద్దో తెలియదు. నిందలు, అవమానాలు, దేవ ఎగతాళి మా జీవితమునకెంతో నా తండ్రి మమ్మలను నీరసించి లోకములోనికి లాక్కొని పోతుండగా అపవాది వాడి తంత్రములు లయపరచండి, నీ కొరకు నిలవబెట్టండి. మా పిత్తును నిలవబెట్టిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తే యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారలారా, ఎంత గొప్ప వాగ్దానం! ఈ వాగ్దానము మన పితరుడికిచ్చి తన జీవితకాలం అంతా కూడా నేను నిన్ను సృజించిన వాడను, నువ్వు నా సొత్తు అన్న సంగతి మర్చిపోగాకు. భయపడకము, నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అని చెబుతున్నాడు. నీవు భయపడొద్దు, నీవు జలములను బడి దాటునప్పుడు నేను నీకు తోడయ్యుందును, నదులలో బడి వెలుచున్నప్పుడు అవి నీ మీద పొర్లిపారవు, నీవు అగ్ని మధ్య నడుచున్నప్పుడు కాలిపోవు, అగ్ని జ్వాలలు నిన్ను కాల్చవు అని అంటున్నాడు. ఎంత గొప్ప ప్రణాళిక చూడండి. మన జీవితంలో కూడా ఇంట బయట, సంఘములో వెలపట ఎన్ని పోరాటాలు ఉంటున్నాయి. అగ్ని వంటి పరీక్షలు, అగ్ని వంటి శ్రమలు ఎన్ని చోట్ల చూడండి. ఈ రోజులను బట్టి మనము ప్రతి క్రైస్తవుడు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు, క్రైస్తవుడు కళాశాలల్లో ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. అలాగనే సమాజంలో ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. క్రైస్తవుడని చెప్పుకునే పరిస్థితులు బహుశా ఇంకా రానున్న దినాలలో కష్టతరమైపోయే రీతిగా వస్తున్నాయి. బిడ్డలకు అగ్ని వంటి పరీక్షలు. దేవుడు అంటున్నాడు, నువ్వు దేనిలో గుంటపోతున్నా, జలములలో గుంటపోతున్నా, అగ్ని మధ్యలో నుంచి పోతున్నా, నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. ప్రభువా, మా జీవితంలో మీరు తోడై ఉంటే తప్ప ఈ పరిస్థితుల్లో మేము నెగ్గలేమని ప్రతి వారు ఆయనకి విజ్ఞాపన చేయొచ్చు. ఆయన ప్రణాళిక అది. అందుకని యాకోబును ఎప్పుడు కూడా ఆయన వాగ్దానం ఇచ్చినాడు. వాగ్దానం ఇచ్చి తన ఘనమైన ఉద్దేశముతో నడిపించినాడు. మూలో అంటాడు, యెహోవాకు నేను నీకు దేవుణ్ణై ఉన్నాను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన నిన్ను రక్షించువాడనై ఉన్నాను అని అంటున్నాడు. ప్రియమైన వారులారా, దేవుడు రక్షిస్తాడని వాగ్దానం చేసిన వాడు ఆయన్ని విడిచిపెట్టలే. ఎవరిని? మన పితరుణ్ణి విడిచిపెట్టలేదు కనుకే తన దృష్టికి ప్రియమైనది చేయటానికి తన జీవితకాలంలో ముందు తన పేరుకు తగిన జీవితం జీవించినప్పటికీ తర్వాత రాజకుమారుని కలిగిన నడక నడిచినాడు యాకోబు. 4లో అంటాడు, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున గనుడువైతివి, నేను నిన్ను ప్రేమించున్నాను గనక నీకు పతిగా మనుషులను అప్పగించుతున్నాను. ఎవరిని అప్పగిస్తున్నాను? కింద అంటున్నాడు, నీ ప్రాణమునకు పతిగా జనములను అప్పగించుతున్నాను అని అంటున్నాడు.
జనములను అప్పగించున్నాను, భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను. తూర్పు నుండి నీ సంతానమును రేపెదను, పడమటి నుండి నిన్ను సమకూర్చి రప్పించెదను అని అంటున్నాడు. ప్రియమైన వారులారా, దేవుడు మనకి అగ్ని వంటి పరీక్షల ద్వారా వెళుతున్నప్పుడు ఆయన వేరొక దిక్కు నుంచి అయినా మనకు సహాయం చేయగలడు. మనకు తెలియదు, నువ్వుండే ఆఫీసులోనైనా సరే, నీవుండే ఉద్యోగంలోనైనా సరే, నువ్వు చేసే వ్యాపారంలోనైనా సరే నీకు తెలియదు. నీ పక్కనే నీకు తోడయ్యండి నీకు సహాయం చేసే వ్యక్తిని నీ కొరకు సృష్టించి పెడతాడు. ఆయనకున్న ప్రణాళిక అది. ఈ శ్రమలు నేను తట్టుకోలేను, ఈ సందర్భంలో నేను కొనసాగలేను, ఈ సంఘములో నేను ఉండలేను, ఇంత ఒత్తిడైతే నేను తట్టుకోలేను అని అనుకున్న వారు ఎందరో ఉన్నారు. కానీ దేవుడు అంటున్నాడు, అవి ఎంత మాత్రం నీకు హాని చేయవు, అవి ఎంత మాత్రం నిన్ను కొట్టుకొని పోయేలాగా చేయను, నేను నీకు తోడై ఉంటాను. కానీ నిన్ను సృష్టించిన వాడిని నేనన్న సంగతి తెలిసి భయపడి నా సన్నిధిలో జీవిస్తే చాలు అని అంటున్నాడు. ప్రియమైన వారులారా, ఎంత గొప్ప దేవుడు. ఈ దేవుని కొరకు నువ్వు నేను ఏమి సమర్పించగలం? ఏమన్నా ఇవ్వగలమా? ఆకాశము నాది, ఎయ్యి కొండల మీద ఉన్న ఆవులు, గొర్రెలు, మందలు అన్నీ నావి, ప్రతి వృక్షఫలము నాది, వాటి వాటి కాలమున పండటానికి నేటికి ఆజ్ఞిస్తున్నాను. ఏమి మీరు నాకు ఇవ్వగలరు? హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో జీవాఫలమే కోరుచున్నాడు, దాన్ని జఫాఫలముగా మనం ఇవ్వాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. దాన్ని దేవుడు మన దగ్గర నుంచి మొదటి ఫలముగా కోరుచున్నాడు. అనగా ఒక పవిత్రమైన జీవితం దేవునికి, నీతి కలిగిన జీవితం, యథార్థత కలిగిన జీవితం మన నుంచి శ్రేష్టమైన ఫలముగా కోరుచున్నాడు. అందుకు ఎలాంటి అపాయములు వచ్చినా నిన్ను నేను కాపాడటానికి సిద్ధంగా ఉన్నాను అని అంటున్నాడు. కానీ మనకే మనసు లేదు, లోకం శరీరం లాగుతుంటుంది. ప్రియమైన వారలారా, అందుకనే ఒక పాట ఉంది, లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళేదను, ఏసు చాలును, ఏసు చాలును, ఏ స్థితికైనా ఏ సమయంలోనైనా ఏసు చాలును, ఏసు చాలును అని చెప్పి పాట ఉంటుంది. అందుకనే మనల్ని లాగేలాగా చేస్తాడు లోకములోనికి రావటానికి. లోకములో ఉన్న పరిస్థితులు, ప్రేమైన వారులారా, లోకం ఇటు చూస్తే అటు చూస్తేలకే మాయప మార్గములో కనబడకుండా అయిపోతున్నారు చాలామంది. కానీ నేటికి దేవుడు వాగ్దానం ఇచ్చిన నీవు నా సొత్తని, నేటికి ఎన్నో కరోనా లాంటి పరిస్థితులు వచ్చినప్పటికి కూడా నిన్ను నిలబెట్టినాడు. ఈ కొద్దిపాటి అపాయములకు నువ్వు నేను ఎందుకు భయపడాలి? దేవుడు నీకు తోడై ఉన్నాడు, నాకు తోడై ఉన్నాడు అని అంటే తప్పక ఆయన మాటిచ్చి నెరవేర్చగలిగిన దేవుడు. యాకోబుకే దేవుడా, మనకు దేవుడు కాదా? యాకోబు కొరకు ప్రాణం పెట్టలేదు కానీ నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టినాడు. యాకోబు కొరకు రక్తమును, ప్రశస్తమైన రక్తమును నిలవ చేయలేదు కానీ నీ కొరకు నా కొరకు నిలవ చేసినాడు. యాకోబు యొక్క స్థితిగతులను చూపించి ఇది తప్పని చూపించినాడు. నీ పాపం నా పాపం మరి అన్నడు జ్ఞాపకం చేసుకొని అంటున్నాడు. ఎందుకు మనుషులు చూపు నిందకు, మనుషులు చేయు తిరస్కారమునకు, మనుషులు చేయు హేళనకు మనం ఎందుకు భయపడాలి? అవి మనల్ని ఎంత మాత్రం హాని చేయమని అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో గుంట వెళ్తున్న దేవుడు తప్పక నీకు తోడై ఉన్నాడు. దేవుడు జీవము కలిగిన వాడు. అంత్యదినమందు నిన్ను తప్పక ఆయన నామము ఘనత కొరకు వాడుకోవటానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు సిద్ధమేనా? ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. యాకోబుకు తోడై ఉన్నారు. జలములో నుంచి కానీ, జలముల మధ్య నుంచి కానీ, అగ్ని మధ్య నుంచి వెళుతున్నప్పుడు అవి ఏమి హాని చేయమన్నారు. మిమ్మల్ని కాల్చివేయన్నారు, మిమ్మల్ని కొట్టుకొని మేమైనా పొర్లు పారవన్నావు. ఇందును బట్టి స్తుతిస్తున్నాను. కనికరించండి. మా పితరులు ఎంతోమంది ఎన్నో అపాయముల నుండి కాపాడినారు. దేవాన్ని బిడలమైన మమ్మలను కాపాడండి, కనికరించండి. పరిస్థితులు చాలా ఇంట బయట, సంఘములో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో, తోటి కలిసి చేస్తున్న ప్రతి కాడ దేవ భిన్నమైన పరిస్థితులు. లోకస్తులు లోకమును ఆచరించి ఉన్నప్పటికీ మీరు మాకు అండ, మీరే మా దిక్కు, మీరు మా ఆశ్రయం తప్ప వేరొకరు లేరు. ఎవరికాడికి పోయి మేము చెప్పుకోగలం? మీరు మాకు తోడై ఉన్నారు అన్నట్టు మేము ఎవరికాడికి పోయి చెప్పుకోవాలి? కనికరించండి. నీ బిడ్డల పక్షముగా మా పక్షముగా తోడైన కనికరించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.